Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. Shalemanna ఇప్పుడే వాక్యం మొదలుపెట్టారు.
అందుకే మేము అదే పని చేసాం బ్రదర్, మేము అదే పని చేసాం. తల నిండా అప్పులే. అయితే అందరం కలిసి చాకరీ చేసేవాళ్ళం. సాయంత్రానికి అందరం కూర్చొని స్టీల్ బేషన్ బాటిల్ వేసేవాడిని నేను. ఏంటిది స్టీల్ బేషన్ బాటిల్ వేసేవాడిని, దాని మీద దరువు వేసేవాడిని. ఏది అప్పులు తీర్చిన తర్వాత కాదు, అప్పుల్లో ఫుల్గా మునిగున్నప్పుడే. రోజు పాటలే మా ఇంట్లో పండగే. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. స్తోత్రం. సందడే సందడే. ఏడన్నా అన్ని తీరిపోయి, బాధలన్నీ పోయి అంత హ్యాపీగా ఉంటే ఇంట్లో ఆ సందడి. మాకు అలాంటిది ఏం లేదు, అన్ని బాధలు ఉన్నా మరి వాక్యంలో చెప్పాడు కదా, నేనున్నానని నమ్మితే, నేను వాటిని తొలగిస్తానని విశ్వసిస్తే సంతోషంగా ఉండమన్నాడు. కాబట్టి దాన్ని ఎందుకు ఏడు పాదాలు వేసుకున్నాను నేను? ఉన్నాడుగా, ఉన్నాడుగా రాజాదిరాజు, తీసేస్తాడు. నమ్మితే నాతో పాటు కలిసి స్తోత్రం చెప్పండి, నమ్మితే నాతో పాటు కలిసి ఆరాధించండి, ఆనందించండి అంటే అందరూ దిగుళ్ళు తీసేశారు. ఇక వాటి గురించి భయపడటం మానేశారు. అప్పులు ఇచ్చిన వాళ్ళు సామాన్లు బయట వేస్తారేమో, ఇల్లు మీకు పందిరేస్తారేమో అంటే ఘనత తప్పకుండా దేవుడు తిరిగి దయచేసే శక్తివంతుడు. ఆయన సెలవు లేకుండా మనల్ని అవమానపరిచేవాడు ఎవడు? పర్వాలేదు. ఎంత
అలాగే జూన్ 12, 13, 14 బుధ, గురు, శుక్రవారం 3 రోజులు కూడా ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. ఉదయం 10 గంటలకు ఆరాధన మొదలవుతుంది. అలాగే సాయంత్రం కూడా ఆరాధన ఉంది, 6 గంటలకి రెండో ఆరాధన. 3 రోజుల ఆరాధన జరుగుతాయి. బుధవారం ఉదయం 10 గంటల ఆరాధనతో, మధ్యాహ్నం ఆరాధనతో ఆరాధన ముగుస్తుంది. Praise the lord. వందనాలు.